Hi, hello, నమస్తే, welcome to K T V. ఈరోజు ప్రధాన పత్రికల్లోని ప్రధాన వార్తా విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ ఉమా. ఈనాడు పత్రికను మనం గమనించినట్లయితే ఆరోగ్యం, సంపద, సంతోషం అందరికీ, ఇదే స్వర్ణాంధ్ర రెండు వేల ఇరవై నాలుగు లక్ష్యం. అప్పటికి అక్షరాస్యత వంద శాతం, ఆయు ప్రమాణం ఎనభై ఏళ్లు, తలసరి ఆదాయం నలభై రెండు వేల డాలర్లు సాధిస్తాం. నియోజకవర్గాల వారి విజన్ రూపొందించి అమలు చేయాలి. స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు దార్శనిక పత్రంపై అసెంబ్లీలో చంద్రబాబు. ఆంధ్రప్రదేశ్ ని స్వర్ణాంధ్రప్రదేశ్ గా మార్చాలని, అది కూడా రెండు వేల నలభై ఏడుకి మార్చాలి అన్నటువంటి లక్ష్యంతో చంద్రబాబు ఇక్కడ మనకి చెప్పడం జరుగుతా ఉంది. రాష్ట్రంలో అందరికీ ఆరోగ్యం, సంపద, సంతోషమే స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు లక్ష్యమని ముఖ్యమంత్రి చంద్రబాబు చెప్తున్నారు. ఉద్యోగ ఉపాధి కల్పనతో పాటు రైతుల ఆదాయాన్ని పెంచుతామని, మహిళల ఆర్థిక అభివృద్ధికి కృషి చేస్తామని కూడా చెప్తున్నారు. రవాణా రంగంలో కార్యక్రమాల కల్పన, గ్రీన్ ఎనర్జీకి ప్రాధాన్యం ఇస్తామని చెప్పారు. అలాగే శాసనసభలో శుక్రవారం ఆయన స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు లక్ష్యాలను పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. అవేంటో కూడా ఇప్పుడు ఒకసారి మనం చూద్దాం. ఆరోగ్యం, సంపద, సంతోషం అందరికీ అని చెప్పిన చంద్రబాబు నాయుడు రెండు వేల నలభై ఏడు స్వర్ణాంధ్రమే లక్ష్యంగా పెట్టుకున్నారు. సో దానికి సంబంధించినటువంటి పది సూత్రాలను కూడా ఇక్కడ మనం గమనించవచ్చు. అవేంటి ఇప్పుడు చూద్దాం. పేదరికం లేని సమాజం, సమ్మిళిత వృద్ధి, పేదరికం లేని సమాజం అనేది మంత్రంగా తయారు కావాలి అని కూడా చెప్తున్నారు. ఆర్థిక అసమానతలు తగ్గించాలి, ప్రభుత్వం, ప్రజలు, ప్రైవేటు భాగస్వామ్యంతో పేదరిక నిర్మూలన చేయాలి. అలాగే రెండో సూత్రం మనం చూసినట్టయితే ఉద్యోగ ఉపాధి కల్పన, పరిశ్రమలు ఏర్పాటు కావాలి ఆంధ్రప్రదేశ్లో, అలాగే నాణ్యత కలిగిన ఉద్యోగాలు ఇప్పించాలి అని కూడా ఇక్కడ ఈయన హామీ ఇవ్వడం జరిగింది. అలాగే నైపుణ్యం, మానవ వనరుల అభివృద్ధి, ఎక్కడికక్కడే మానవ వనరుల అభివృద్ధి జరగాలి, నైపుణ్య శిక్షణ ఇప్పించాలి, యువత అంతర్జాతీయ స్థాయిలో ఆలోచించాలి, ప్రాంతం ముఖ్యం కాదు అని కూడా ఇక్కడ మనకి చెప్తున్నారు. అలాగే నీటి భద్రత, తాగడానికి, వ్యవసాయానికి, పరిశ్రమలకు నీరు చాలా అవసరం, నీటి భద్రతకు ఎక్కువ ప్రాధాన్యం ఇస్తామని కూడా చెప్తున్నారు. నెక్స్ట్ ఫిఫ్త్ వన్ వచ్చేసి రైతుకు వ్యవసాయంలో సాంకేతికత, వ్యవసాయ ఖర్చులు తగ్గించి ఆదాయం పెంచాలి, రైతులు గౌరవంగా జీవించాలి, వ్యవసాయానికి సాంకేతికతను అనుసంధా అనుసంధానిస్తున్నాం అని కూడా చెప్తున్నారు. నెక్స్ట్ అంతర్జాతీయ స్థాయి లాజిస్టిక్స్, వస్తు రవాణాకు ఖర్చులు అధికంగా ఉన్నాయి. ఇప్పుడు పద్నాలుగు శాతం ఉంది, ఇతర దేశాల్లో ఇది ఎనిమిది శాతమే ఉంది, మన దేశంలోనే తగ్గించాలి. అంటే ఇక్కడ మనకు అంతర్జాతీయ స్థాయి లాజిస్టిక్స్ అంటే ఇప్పుడు మనం ఒక ప్రోడక్ట్ని ప్రొడ్యూస్ చేయాలి లేకపోతే దాన్ని తయారు చేయాలి అంటే ఇతర దేశాలతో పోలిస్తే మన దేశంలోనే చాలా శాతం ఎక్కువగా ఉంది అని కూడా చెప్తున్నారు. ఇతర దేశాలతో పోలిస్తే మన దేశంలో ఎక్కువగా ఉందని చెప్తున్నారు. కాబట్టి ఇతర దేశాలతో సమానంగా మన దేశంలో కూడా తగ్గించాలి, ఆ ఖర్చు ఏదైతే ఉందో ఆ వస్తు ఖర్చుని తగ్గించాలని కూడా చెప్తున్నారు. సో నెక్స్ట్ ఇంధన వనరుల్ని పూర్తి స్థాయిలో వినియోగించడం, ప్రతి ఇల్లు హరిత నివాసం కావాలి. ఆంధ్రప్రదేశ్ ను గ్రీన్ ఎనర్జీ ఆంధ్రప్రదేశ్ ను గ్రీన్ ఎనర్జీ, గ్రీన్ హైడ్రోజన్ హబ్ గా తయారు చేస్తాం. ప్రతి ఇల్లు పొలంలో విద్యుత్ ఉత్పత్తి చేసుకోవచ్చు, గ్రిడ్ కు అమ్మి ఆదాయం పొందొచ్చు అని కూడా చెప్తున్నారు. అలాగే నాణ్యమైన ఉత్పత్తులు, బ్రాండింగ్, క్వాలిటీ ప్రోడక్ట్స్, బ్రాండ్ ఉన్నటువంటివి కూడా ప్రోడక్ట్స్ ఉంచ ఉండేటట్లుగా చూస్తామని కూడా చెప్తున్నారు. ఉత్పత్తుల్లో నాణ్యత లేకే సరైన విలువ రావడం లేదు. ఆంధ్రప్రదేశ్లో తయారయ్యే ప్రతి వస్తువుకు అదనపు విలువ జోడించాలి. దానికి గ్లోబల్ బ్రాండ్ సృష్టించి జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ప్రమోట్ చేస్తాం. అందుకు అనుగుణంగానే ప్రోత్సాహకాలు ఇస్తున్నామని కూడా చెప్తున్నారు. అంటే ఏదైనా ఒక ప్రోడక్ట్ మార్కెట్లో మంచిగా కొనాలన్నా అమ్మాలన్నా కూడా దానికంటూ ఒక బ్రాండ్ ని క్రియేట్ చేస్తామని కూడా చెప్తున్నారు. అలాగే క్వాలిటీ ప్రోడక్ట్స్ ప్రొడ్యూస్ చేస్తాము, దానికి తగినట్టుగా మనము కష్టపడదామని కూడా చెప్తున్నారు ఇక్కడ. అలాగే స్వచ్ఛాంధ్ర, టెక్నాలజీ పెరిగిన దోమల కారణంగా జ్వరాలు వ్యాప్తి చె వ్యాప్తి చెందుతున్నాయి. నివాస ప్రాంతాల్లో పరిశుభ్రత లేకపోవడమే దీనికి కారణం. మానసిక ఉల్లాసం కావాలన్నా ఆరోగ్యంగా ఉండాలన్నా స్వచ్ఛాంధ్ర ఎంతో ముఖ్యమని చెప్తున్నారు. అంటే టెక్నాలజీ ఎంత పెరిగినా సరే మనకు మాత్రం ఆరోగ్యానికి సంబంధించి ఇంకా డెవలప్మెంట్ జరగాలి అని కూడా చెప్తున్నారు. అంటే దోమలు ఇప్పుడు నీరు నిల్వ ఉంటుంది, మురికి కాలువలు ఉంటున్నాయి. సో ఎంత టెక్నాలజీ మారినా కూడా అవి నీట్గా లేకపోవడం వల్ల మనకి ఇంకా వ్యాధులు అనేవి వచ్చేదానికి అవకాశం ఉంది అని కూడా చెప్తున్నారు. సో దానికి కూడా వీళ్ళు ప్లాన్ చేస్తున్నామని కూడా చెప్తున్నారు. అలాగే deep tech all walks of life, satellite, drone, C C T V, I O T ద్వారా రియల్ టైం డేటా తీసుకోవచ్చు, ఎనలిటిక్స్ తో వండర్స్ చేయొచ్చు. అన్ని కోణాల్లోనూ సాంకేతిక అన్ని కోణాల్లోనూ సాంకేతికతను ఉపయోగించుకోవాలి. ఇదొక గేమ్ చేంజర్. భవిష్యత్తులో స్మార్ట్ వర్క్ చేయాలి. వ్యవసాయం, వైద్యం, ఇంధన రంగాల్లో సాంకేతికత అందిపుచ్చుకోవాలి అని కూడా చెప్తున్నారు. ఇక్కడ చంద్రబాబు నాయుడు చెప్పేది ఏంటంటే స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడే లక్ష్యంగా ఒక పది సూత్రాలను అయితే ఈయన ఇక్కడ ప్రవేశపెట్టడం జరిగింది. సో ఈ విధంగా మన ఆంధ్రప్రదేశ్ని ఎలా బిల్డప్ చేయాలి, ఆంధ్రప్రదేశ్ యొక్క గొప్పతనాన్ని ఇతర రాష్ట్రాలతో కానీ ఇతర దేశాలతో కానీ పోల్చినప్పుడు మనది ఏ విధంగా డెవలప్ చేయాలి అనే అంశాల మీద ఈయన చర్చించడం జరిగింది. ఆంధ్రజ్యోతి పత్రికను మనం గమనించినట్లయితే అసెంబ్లీ సాక్షిగా మన వాణి, ఇక్కడ మనం చూడొచ్చు. కడప తాగునీటి సమస్య పరిష్కరించండి అంటూ ఎమ్మెల్యే రెడ్డప్ప గారి మాధవిరెడ్డి అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. కడప నగరంలో తీవ్ర తాగునీటి ఎద్దడి ఉంది. ఇక్కడ ఇరవై ఏళ్లుగా కాంగ్రెస్, వైసీపీ వారే ఎమ్మెల్యేలు ఉన్నప్పటికీ తాగునీటి సమస్య పరిష్కరించలేదు. కడప జనాభాకు ప్రతిరోజు ఎనభై ఎమ్మెల్డీ నీరు అవసరం. అయితే నలభై ఎమ్మెల్డీల నీరు మాత్రమే ఉంది. ఇక్కడ సమ్మర్ స్టోరేజ్ ట్యాంకులు లేవు. వేసవి వస్తోంది. కడప నగరంలో తాగునీటి సమస్య పరిష్కరించేందుకు ప్రత్యేక చర్యలు చేపట్టండి అని కూడా చెప్తున్నారు. అలాగే వైసీపీ హయాంలో కడప యువత గంజాయి మత్తుకు అలవాటు పడింది. మత్తు కోసం ప్రమాదకరమైన మెడిసిన్ వాడుతున్నారు. దీనిని అరికట్టాలి. ఇక కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు శుభ పరిణామం. దీంతో రాయలసీమ రూపురేఖలే మారుతాయి అని కూడా చెప్తున్నారు. కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి కడప నగరంలో నీటి సమస్య చాలా ఎక్కువగా ఉంది అని చెప్పడం జరిగింది. కడప నగరంలో యువత డ్రగ్స్ కి గంజాయికి బాగా బానిసలైపోతున్నారని కూడా చెప్తున్నారు. ఎస్, నిజంగానే మనం గమనించినట్లయితే కడప నగరంలో టీనేజ్ పిల్లలు ఎవరైతే ఉన్నారో అతి చిన్న వయసులోనే డ్రగ్స్ కి, గంజాయికి, మద్యానికి బా బాగా బానిసలు అవుతున్నటువంటి విషయం తెలిసిందే అనమాట. సో వాటిని అన్నింటినీ కూడా మనము కంట్రోల్ చేసే విధంగా ముందుకు అడుగు వేయాలి అని కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి కూడా చెప్పడం జరుగుతా ఉంది. గత ప్రభుత్వంలో ఉన్నటువంటి వైసీపీ వాళ్ళైతేనేమి, కాంగ్రెస్ వాళ్ళైతేనేమి, వీళ్ళు ఏ పార్టీ వచ్చినా కూడా కడప యొక్క అభివృద్ధి కోసం ఆలోచించలేదు అని. సో ఏదేమైనా కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు కడప నియోజకవర్గం కోసం తాము పడుతున్నటువంటి పాటలు ఏవైతే ఉన్నాయో ఏ ఏ రకంగా అయినా సరే కడప నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవాలి అనే లక్ష్యంగానే ఆమె ముందడుగు వేస్తున్నారు. ఇక్కడ కడప నగరంలో మెయిన్ నీటి సమస్య ఎక్కువగా ఉందని చెప్తున్నారు. సో ఇవన్నీ కూడా డెవలప్మెంట్ చేసుకుంటే రాయలసీమ రూపురేఖలే మారుతాయి అని కూడా చెప్తా ఉన్నారు కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి. అలాగే కరువు మండలాల్లో జిల్లాకు అన్యాయం, ఎమ్మెల్సీ భూమిరెడ్డి రామ్ గోపాల్ రెడ్డి కరువు మండలాల ఎంపికల్లో జిల్లాకు అన్యాయం జరిగిందని చెప్తున్నారు. వైసీపీ హయాంలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో కరువు వచ్చింది. ఒక్క మండలాన్ని కూడా కరువు జాబితాలో చేర్చలేదు. ఈ ఆర్థిక సంవత్సరంలో జిల్లా అధికారులు కరువు మండలాల జాబితాను పంపించారు. మళ్ళీ ఒక్క మండలాన్ని కూడా ప్రకటించలేదు. జగన్ చేపట్టిన భూ సర్వే జగన్ చేపట్టిన భూ రీసర్వే వల్ల సమస్యలు వచ్చాయి. రైతులకు అడంగల్ రావడం లేదు. దీంతో బ్యాంకు రుణాల రెన్యువల్ కు చాలా ఇబ్బందిగా ఉంది. జగన్ హయాంలో ఐదు వేల మూడు వందల కోట్లతో జిఎన్ఎస్ఎస్ పనులు చేపట్టారు. రెండు వేల ఇరవై నాలుగు మార్చిలోపే పూర్తి కావాల్సి ఉంది. అయితే కేవలం ఇరవై రెండు శాతమే పూర్తి చేస్తారు. దీనిని త్వరగా పూర్తి చేయాలి. ఇక ఆర్జేడీ రాఘవరెడ్డి అక్రమాలపై విచారణ చేయించాలని కూడా చెప్తున్నారు. సో మొత్తానికి అసెంబ్లీలో ఎమ్మెల్యేలందరూ కలిసి వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాలను డెవలప్ చేసుకోవాలనే విధంగా ఏవైతే నియోజకవర్గాల సమస్యలు ఉన్నాయో వాటన్నింటినీ అసెంబ్లీ ముందు వీళ్ళు ప్రవేశపెట్టడం జరిగింది. సో అలాగే ఇక్కడ ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు, అలాగే పుత్తా చైతన్యారెడ్డి, ఎమ్మెల్సీలు భూమిరెడ్డి రామ్ గోపాల్ రెడ్డి, అలాగే ఎమ్మెల్యే అయినటువంటి పుట్టా సుధాకర్ యాదవ్, వరదరాజురెడ్డి, సో వీళ్ళందరూ కూడా నియోజకవర్గం యొక్క అభివృద్ధి గురించి వీళ్ళు పాటు పడుతున్నారు అని మనకి బాగా తెలుస్తుంది ఇక్కడ. అలాగే ఓకే, మరి సాక్షి వైఎస్ఆర్ జిల్లా పేపర్ని చూసినట్లయితే నేతల మాటలకు అర్థాలే వేరులే. చూడండి, ఆడవారి మాటలకు అర్థాలే వేరులే అంటూ ఓ సినీ గేయ రచయిత పాట రచించారు. వాస్తవానికి ఆ స్థానంలోకి రాజకీయ నాయకులు వచ్చి చేరిపోయారు. వారి మాటలకు చేష్టలకు పొంతన లేకుండా పోతోంది. ది నోటితో మాట్లాడడం, నొసులుతో వెక్కిరించడం దేని పని దానిదే అన్నట్లుగా ఉండిపోయింది. ఇటీవల చోటు చేసుకున్న పరిణామాలు అదే విషయాన్ని రూఢి చేస్తున్నాయి. బీజేపీకి చెందిన పార్లమెంట్ సభ్యుడు రమేష్ నాయుడు, ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డిల వ్యవహారంలో డొంక తిరుగుడు మాటలు తెరపైకి వస్తున్నాయి.
క్షేత్రస్థాయిలో వాస్తవ పరిస్థితులకు అతీతంగా ప్రజా ప్రతినిధులు ప్రకటనలు చేస్తుండడం ఇక్కడ మనం గమనించవచ్చు. రిత్విక్ సంస్థపై దాడి చేసిన నోరు మెదపని ఎంపీ రమేష్ నాయుడు, రెచ్చిపోయి యోగిపోతున్న ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి, ఆపై వైఎస్ఆర్సీపీ నేతల పనులంటూ డొంక తిరుగుడు మాటలు. ఎమ్మెల్యే మాధవిరెడ్డి సైతం మద్యం షాపుపై అసెంబ్లీలో ప్రస్తావించడం జరిగింది. అన్నింటా పాత్రధారులు, సూత్రధారులు కూటమి నేతలే అని కూడా ఇక్కడ చెప్పడం జరుగుతుంది. జిల్లాలో ఆదాని హైడ్రో పవర్ ప్రాజెక్టు నిర్మాణ పనులు ఎంపీ రమేష్ నాయుడుకు చెందిన రిత్విక్ కన్స్ట్రక్షన్ చేపడుతోంది. కొండాపురం మండలంలోని దొబ్బుడుపల్లె, రావికుంట, తిరువాలయ్యపల్లె గ్రామాలతో పాటు మైలవరం మండలంలోని బొగ్గులపల్లె గ్రామాల పరిధిలో ఆ పనులు చేస్తున్నారు. ఇక్కడ మనం చూసినట్లయితే ఉద్యాన రైతులను ప్రోత్సహించాలి. తెల్లపాడు గ్రామంలో పల్లె నిద్ర కార్యక్రమంలో ప్రజలతో మాట్లాడుతున్న కలెక్టర్ చెరుకూరి శ్రీధర్. ఉద్యాన పంటలు వేసుకున్న రైతులను ప్రోత్సహించాలని జిల్లా కలెక్టర్ చెరుకూరి శ్రీధర్ పేర్కొన్నారు. శుక్రవారం మండలంలోని తెల్లపాడు గ్రామంలో పల్లె నిద్ర కార్యక్రమంలో భాగంగా దూలంవారి పల్లెలో కొమ్ములహరి ఉపాధి హామీ కింద సాగు చేసిన చీనీ పంట, మొక్కజొన్న పంటను పరిశీలించారు. చీనీ పంటలో ఎంత దిగుబడి వస్తోందని, పంటలను ఎక్కడికి ఎగుమతి చేస్తున్నారని ఇక్కడ ఈయన గ్రామ ప్రజలతో ముచ్చటించడం జరిగిందనమాట. ఇక్కడ మనం గమనించవచ్చు, కలెక్టర్ చెరుకూరి శ్రీధర్ నిన్న శుక్రవారం పల్లె కార్యక్రమంలో భాగంగా ఆయన పల్లె ప్రజలతో కాసేపు కూర్చుని మాట్లాడి, అంటే గ్రామ ప్రజలకు ఏ విధమైనటువంటి సంక్షేమ పథకాలు కానీ వాళ్ళకు సంబంధించిన పనులకు సంబంధించి అన్ని కూడా ఈయన అడిగి తెలుసుకోవడం జరిగింది. అలాగే ఇవన్నీ అడిగిన తర్వాత రాత్రికి అక్కడే ఆయన నిద్ర చేయడం కూడా జరిగిందనమాట. ఇది ఇవాల్టి వార్తా విశ్లేషణ కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.